హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజైతే నేను సున్నుండలు చేశాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అంటే సున్నుండలు ఎవరైనా చేస్తారు, కాకపోతే ఈ రోజున అందరూ బయట కొనుక్కుంటున్నారు. అలా కాకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. సున్నుండలు మనం ఎప్పుడు బయట కొనుక్కోవడం కాదు, చాలా ఈజీగా చేసుకుంటాం కదా. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో చేసుకోండి. హెల్దీ అండ్ టేస్టీ అయిన సున్నుండలు మనం ఇంట్లోనే చేసుకొని తినేసేయచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని నేనైతే హాఫ్ కిలో మినపప్పు తీసుకున్నాను విత్ పొట్టుతోటి. మినుముల్ని చాలా సిమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుంది. నేను చాలా సిమ్లో పెట్టేసుకొని ఒక 15 to 20 minutes బాగా వేయించుకున్నాను. అంటే లోపల ఉన్నది మొత్తం కూడా వేగితే బాగుంటుంది కదా, మంచి టేస్ట్ వస్తుంది. ఆ వేగేటప్పుడు స్మెల్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అలా ఒక 15 to 20 minutes వేయించాను. ఇది చల్లారేలోగా ముందుగా బెల్లాన్ని హాఫ్ కిలో మినప్పప్పుకి హాఫ్ కిలో బెల్లాన్ని అయితే తీసుకున్నాను. హాఫ్ కిలోకి కొంచెం తక్కువ బెల్లాన్ని తీసుకున్నాను. మరి హాఫ్ కిలోకు హాఫ్ కిలో అయితే ఎక్కువ స్వీట్ అనిపించింది. సో అని చెప్పేసి కొంచెం పక్కన పెట్టేసేసి హాఫ్ కిలో బెల్లాన్ని అయితే తీసుకున్నాను. అప్పుడు 400 గ్రామ్స్ అయితే సరిపోతుంది. ముందుగా బెల్లాన్ని కొంచెం కొంచెంగా పగలగొట్టుకున్నాం అనుకో, మిక్సీలో వేసుకుంటే మొత్తం కలిసిపోతుంది. డైరెక్ట్ మిక్సీలో వేస్తే మిక్సీ జార్ కూడా పాడైపోతుంది. సో అందుకని చెప్పేసి కొంచెం కొంచెం పగలగొట్టుకొని ముందుగా మిక్సీ జార్ తీసుకొని బాగా వేయించుకున్నాం కదా మినప్పప్పుని. ఆ మినప్పప్పుని కొంచెం మిక్సీ పెట్టేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా పోసేసుకొని చూడండి బాగా మెత్తగా వచ్చింది కదా. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెంగా బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ప్రతి ఈ మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా 3 టైమ్స్ వేసుకున్నాను. కొంచెం కొంచెం బెల్లం వేసుకున్నాను. అప్పుడు మొత్తాన్ని మిక్సీ పట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే మినపప్పును మిక్సీ వేసేసుకుని తర్వాత దాంతోపాటు మళ్ళీ రెండోసారి బెల్లం వేసుకొని ఇలా మిక్సీ పట్టుకుంటే బెల్లంతో కలిసిపోతుంది. చాలా ఈజీగా అయితే ప్రాసెస్ అయిపోతుంది. మొత్తం ఒక 1 అవర్ లోపే అయిపోతుంది. మన చిన్నప్పుడు అమ్మమ్మలు నాయనమ్మలు అయితే మనకి మినపప్పు ఉండలు చేసేవాళ్ళు, సున్నుండలు. ఇప్పుడు అందరూ బయట కొనుక్కోవటం అలా జరుగుతుంది కదా. అలా కాకుండా మన పిల్లలకి మనమే ఇంట్లో హెల్తీగా ఇలాంటి మంచి మంచి స్నాక్స్ అయితే చేసుకోవచ్చు. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. మనం ఇంట్లో చేసుకుంటే ఎంత హెల్తీ వస్తుంది. అర కేజీ మినపప్పుకి అర కేజీ బెల్లం కూడా వేసాం కదా, కేజీకి చాలా అంటే చాలా సున్నుండలు అయితే వస్తాయి. నాకైతే ఒక 50 వరకు వచ్చినాయి. మొత్తం ఇలా మిక్సీ చేసుకున్నాక మొత్తాన్ని బెల్లము మినప్పిండి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకున్నాను. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని అయితే ఉండలు చేసుకుంటున్నాను.
మా ఇంట్లో వీక్లీ వన్స్ చేస్తే ఫుల్గా తినేస్తున్నారు. ఈ మధ్య ఇదే ఎక్కువగా చేస్తున్నాను. వీడియోస్ని అయితే ప్రతి ఒక్కరు చూడండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి సున్నుండలు చాలా బలం కదా. సో అందుకని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి తప్పకుండా. కరెక్ట్గా 1 అవరే టైం పట్టింది. ఒక 50 వరకు అయితే సున్నుండలు అయితే వచ్చినాయి 1 కిలోకి. ఇలా మనం పిల్లలకి మనం ఇష్టంగా ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా హెల్దీ కూడా ఉంటుంది కదా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.